మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి విజయదశమి వస్తుంది. విజయదశమి రోజు ఏ సమయాన పూజ చేసుకుంటే మన జీవితాల్లో విజయం కలుగుతుందంటారు?
ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యోదయానికి మన లెక్క ప్రకారం ఒక రోజు అయినట్టు.
అవును.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా సగం రోజు, మళ్ళీ సూర్యాస్తమయం నుంచి మళ్ళీ సూర్యోదయం దాకా మిగిలిన సగం రోజు. మొత్తం మీద సూర్యోదయం నుంచి సూర్యోదయానికే మనకి రోజు మారినట్టు లెక్క.
అవును. లెక్క.
ఈ రోజుల్లో వచ్చే గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం రాత్రి 12 అవంగానే తారీఖు మారిపోతుంది.
అవును.
తారీఖు మారిపోతుంది కానీ మనకి మన రోజు మారదు, వారం మారదు. అంటే ఆదివారం పోయి సోమవారం, సోమవారం పోయి మంగళవారం రావాలంటే సూర్యోదయం మారి సూర్యోదయం రావాలి.
రావాలి.
అదే లెక్క మనకి.
ఓకే.
మొత్తం రోజు మీద ఉన్న 24 గంటల్లో రోజుకి 30 ముహూర్తాలని మొత్తం కాల విభజన చేశారు. 30 ముహూర్తాలుగా విడగొట్టారు. ఇప్పుడు మనం 12 గంటలని 24 గంటలని అలా విడగొట్టుకుంటున్నాం కదా.
అవును.
అలాగే మొత్తం మీద రోజుకు 30 ముహూర్తాలు. 30 ముహూర్తాలు, ఒక్కొక్క ముహూర్తం 48 నిమిషాలు. 48 నిమిషాల పాటు ఒక్కొక్క ముహూర్తం చొప్పున మొత్తం 30 ముహూర్తాలు ఉంటాయి. అన్ని ముహూర్తాలలో బ్రహ్మ ముహూర్తం అని చెప్పుకుంటూ ఉంటాం చూడండి.
అవును.
29వ ముహూర్తం అంటే సూర్యోదయం అవబోయే ముందర ఒక 48 నిమిషాల ముందర, అది బ్రహ్మ ముహూర్తం అంటాం. అందుకనే సూర్యోదయాత్ పూర్వమే లేచి కూర్చొని చేసుకోవాలి బ్రహ్మ ముహూర్తం అంటామే, అది దానికి.
చేసుకోవాలి అంటారు.
అలాగే ఈ విజయ ముహూర్తం అని ఒక ముహూర్తం ఉంది. పూర్తిగా ఈ ఆ సమయంలో చేస్తే విజయాలు కలుగుతాయి అన్నమాట. అది 11వ ముహూర్తం.
ఓకే.
అంటే 10 ముహూర్తాలు తీసేసి 480 నిమిషాలు తీసేసి, ఎప్పుడు సూర్యోదయం అయినప్పటి నుంచి సూర్యోదయం రోజు రోజుకి మారుతూ ఉంటుంది కదా, కనుక సుమారుగా 6ంటికి అయింది అనుకుందాం.
అవును.
6 నుంచి ఈ 480 నిమిషాలు తీసేసి అక్కడి నుంచి అది అలా అనమాట. అయి అప్పుడు ఆ 11వ ముహూర్తం ఎప్పుడైతే వస్తుందో ఆ ముహూర్తం నీ విజయ ముహూర్తం అంటారు.
అప్పుడు ఓకే.
కనుక ఆ ముహూర్తంలో ఏ రోజైనా సరే ఆ ముహూర్తంలో చేసుకుంటే తప్పనిసరిగా ఆ పని కార్యసిద్ధి అవుతుంది. అలాగే విజయదశమి నాడు అసలే అమ్మవారు ఆ రోజున చేసింది కదా ఇదంతా, కనుక విజయదశమి నాడు ఈ విజయ ముహూర్తం నాడు కనుక ఆ సమయంలో కనుక పట్టుకుని చేస్తే ఇంకా జయప్రదం.
అవును.
ఆ రోజున కనుక చక్కగా ఆ సమయంలో జపం చేసుకున్నా, ధ్యానం చేసుకున్నా, ఏదైనా ప్రత్యేకమైన కొత్త పని తలబెట్టినా, అందుకే ఆయుధ పూజ చేసి ఒకసారి కారుని తిప్పి తీసుకురావటం అలా చేస్తూ ఉంటారు, గమనించారా?
చేస్తూ ఉంటారు. అవునమ్మా.
ఆ సమయం దానికోసం కేటాయించినటువంటి సమయం.
ఓకే.
అందుకనే విజయదశమికి ప్రత్యేకంగా ఆ విజయ ముహూర్తానికి ప్రత్యేకత. మామూలుగా రోజు వచ్చినప్పటికీ రోజు వచ్చే ముహూర్తం కంటే ఆ రోజున చేసేటటువంటి దానికి ఇంకా ఎక్కువ ప్రత్యేకత అనమాట విజయదశమి నాడు.
ఉంటుంది.
కనుక అలాంటి పూజలు చేసుకుంటే ఆ పూజలు తప్పకుండా ఫలిస్తాయి. ఆ ఏ పని మొదలుపెట్టినా ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది. మనం జపం చేసుకుంటే ఆ జపానికి ఫలితం ఎక్కువ ఉంటుంది అన్నిటికీ. ఎందుకంటే అది విజయాన్ని మనకి అందించే ముహూర్తం.
ముహూర్తం.
అటువంటి ముహూర్తం చూసుకుని చేసుకోవాలన్నమాట ఎప్పుడు కూడా.
ఓకే.
కనుక మీ కొంతమంది పాత తరం వాళ్ళు అంటూ ఉంటారు, ఆ సమయంలో మధ్యాహ్నం సమయంలో ఏదన్నా అంటూ ఉంటే ఏమనకంటారు అంటే సుమారుగా 8 గంటలు కదా సూర్యోదయం నుంచి, సుమారుగా 8 గంటలు అంటే ఆ సమయంలో ఇప్పుడు ఏమనకండి మధ్యాహ్నం తథాస్తు దేవతలు ఉంటారు
ఉంటారు. అవును, అంటారు, అంటూ ఉంటారు. <chuckles> సాయంత్రం వేళలో ఏం మాట్లాడకూడదు, తదాస్తు దేవతలు తదాస్తు అంటారు అని అంటారు.
అంటూ ఉంటారు. అదొక ముహూర్తం, ఇదొక ముహూర్తం అనమాట. ఆ సమయానికి జాగ్రత్తగా ఉండండి అని అంటాం.
అని. అవును.
ఎందుకంటే మంచి మాట్లాడుకుంటే మంచి అవుతుంది, వేరే తప్పు మాట్లాడుకుంటే తప్పు అవుతుంది.
తప్పవుతుంది.
కనుక ఎప్పుడూ కూడా మంచిగా మాట్లాడుకుంటూ ఉండటమే హమేష, ఎప్పటికీ ఎల్లప్పటికీ అది మంచిది ఎవరికైనా. ఎందుకంటే అది ఏమో పైనుంచి ఏ దేవత ఆ సమయానికి మనకి కటాక్షించి వరం ఇచ్చింది అనుకో, అది మనకి నిలిచిపోతుందిగా.
అవును.
అలాగా అందుకని అది ఆ ప్రత్యేకమైనటువంటి ఆ సమయం రోజులో 11వ ముహూర్తం అంటే 480 నిమిషాలు అయిపోయాక సూర్యోదయం నుంచి ఆ తర్వాత మొదలు పెట్టినటువంటి టైం అంటే 481 నుంచి 528 నిమిషాల దాకా రోజులో, అంటే సూర్యోదయం మారుతూ ఉంటుంది కనుక ఖచ్చితంగా ఇది టైం అని చెప్పలేం, ఎవరు చెప్పలేరు దాన్ని.
అవును. చెప్పలేం.
కనుక అది సమయం. ఆ సమయంలో పూజ చేసుకుంటే ఆ సమయంలో ఏం చేసినా చక్కగా ఫలిస్తుంది.
ఓకే.
ఇది ప్రాచీనులు మన కాలగణన చేసి ఈ సమయం చాలా విజయమైనటువంటిది అని చెప్పింది. పంచాంగం అంటాం కదా, పంచాంగం అంటే తిథి వార నక్షత్ర యోగ కరణాలు.
అవునమ్మా.
అప్పుడు ఎలాంటి యోగం కలుగుతుంది, ఎలాంటి కరణం లభిస్తుంది, ఎలాంటి తిథి, ఏ వారం, ఏ నక్షత్రం అని ఎలా చెప్పుకుంటాము. ముహూర్తం కూడా దాంట్లో సంబంధించింది. అది సంగతి.
ఓకే.
అందుకే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ముహూర్తం అని చెప్తారు, కొంచెం అటు ఇటుగా కూడా చేస్తూ ఉంటారు.
చెప్తారు. అవును.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ 48 నిమిషాల సమయం ఉన్నది.
ఉన్నది.
ఖచ్చితంగా ఒక వాటిల్లో సరైనటువంటి మూమెంట్ ఒకటి పెడతారు. పెట్టినప్పటికీ ఆ 48 minutes ముహూర్తం ఒకటి ఉన్నది, వాళ్ళకి అవకాశం ఉన్నది.
ఓకే.
కొద్దిగా అటు ఇటు జరుపుకుంటూనే ఉంటారు కదా అవసరాన్ని బట్టి.
అవునమ్మా.
తిరుమలలో ఈ నవరాత్రులకి Dasara ఉత్సవాలు చేస్తారు. Dasara ఉత్సవాలు అని మనం అనేస్తున్నాం కానీ వాళ్ళు బ్రహ్మోత్సవాలు అంటారు.
ఓకే. బ్రహ్మోత్సవాలు అంటారు.
ఎందుకంటే మొట్టమొదట ఈ ఉత్సవాలు మొదలుపెట్టింది బ్రహ్మ.
అవునమ్మా.
బ్రహ్మ వచ్చి విష్ణువుకి ఇవన్నీ ఉత్సవాలు చేయటం మొదలు పెట్టాడు కనుక బ్రహ్మ మొదలుపెట్టింది కనుక బ్రహ్మోత్సవాలని పేరు వచ్చింది. బ్రహ్మ మొదలుపెట్టిన ఉత్సవాలు అవి ఒక్కటే. మిగిలిన అన్ని చోట్ల ప్రతి చోట బ్రహ్మోత్సవాలు అనే పదం వాడేస్తున్నారు ఈ రోజున.
అవునమ్మా.
అవన్నీ ఊరికే దాని నుంచి తీసుకుని వాడినవే తప్పితే అసలు బ్రహ్మ మొదలుపెట్టినటువంటి ఉత్సవం అదొక్కటే కనుక అసలైన బ్రహ్మోత్సవం అదే.
ఓకే.
మిగిలిన అన్ని చోట్ల ఏం చేస్తున్నారు, ఆ ఆలయం మొదలుపెట్టినప్పుడు లేకపోతే ఇంకేదైనా ఒక మంచి రోజు చూసుకుని బ్రహ్మోత్సవాలు అని డిక్లేర్ చేసి అక్కడ బ్రహ్మ చేసినట్లుగా చెప్పుకుంటూ ఉంటారు.
చెప్తున్నారు. అవునమ్మా.
అది కనుక ఆ బ్రహ్మోత్సవాలు అంటే అవి. సాలకట్ల బ్రహ్మోత్సవాలని ఈ Dasara లు జరుగుతున్న నాళ్ళు వాళ్ళు స్వామివారికి బ్రహ్మోత్సవాలు చేసి, అంటే బ్రహ్మానందంగా బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు చేసి స్వామివారిని రోజు ఊరేగిస్తారు.
అవును.
వాళ్ళకి వేరే ఉత్సవ విగ్రహాలు వేరే ఉంటాయి కదా, ఆ ఉత్సవ విగ్రహాలను చేసి మలయప్ప స్వామి అంటారు, శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామి, ఆయన తీసుకొచ్చి ఊరేగిస్తారు.
ఓకే.
ఊరేగిస్తూ రకరకాల ఊరేగింపులు అనమాట. ఆ సమయంలో స్వామివారి వాహనాలన్నీ బయటకు వస్తాయి. ఇంకెప్పుడు అన్ని వాహనాలు బయటికి రావు.
బయటికి రావు, నిజమే.
అన్ని వాహనాలు స్వామివారి వాహనాలన్నీ బయటకు వస్తాయి. పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, అన్ని రకాలు.
ఓకే.
ఇప్పుడు 10 రోజులు 20 వాహనాలు బయటకు వస్తాయి అన్నమాట. బ్రహ్మాండంగా చేసుకుంటారు. ఆ మర్నాడు చక్ర స్నానం చేయటంతో ఆ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. చక్ర స్నానం అంటే సుదర్శన చక్రమే.
ముగుస్తాయి.
ఆ పక్కనే ఆయన ఆలయం ఉంది, వరాహస్వామి ఆలయం ఉంది. అక్కడ పుష్కరిణికి అక్కడి నుంచి వాళ్ళ మార్గం ఒకటి ఉంది.
ఆలయం ఉంది. అవును.
అక్కడి నుంచి తీసుకొచ్చి పుష్కరిణిలోకి సుదర్శనాన్ని ఒకసారి ముంచి తేల్చి దాంతోపాటు అందరూ కూడా మునుగుతారనమాట. ఆ సుదర్శనాన్ని తాకిన నీళ్లు మనకి.
తాకిన నీళ్ళు.
సుదర్శనం అంటే రెండు విషయాలు. ఒకటి సుదర్శనం, మంచి దర్శనం. ఇంకోటి అది మనందరికీ రక్షించే చక్రం కదా, ఎట్లాంటి వాడినైనా రక్షించే చక్రం కదా, కనుక వేడితే రక్షించే చక్రం కనుక అన్ని రకాలుగా ఆ సుదర్శనాన్ని దర్శించుకోవటం కూడా చాలా ఎంతో ముఖ్యం అన్నమాట.
అవునమ్మా. అవును. ఓకే.
అటువంటి సుదర్శన చక్రం అవి ఆ బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఈ రకంగా ప్రత్యేకంగా Dasara రోజుల్లో జరగటం అనేది. అందుకనే ఈ సమయంలో అక్కడ కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అన్ని అవతారాలన్నీ వేస్తారు.
ఖాళీ ఉండదు.
అసలు మూలా నక్షత్రం సప్తమి రోజున సరస్వతి అమ్మవారి అవతారం వేసి అమ్మవారిని తీసుకొచ్చి ఊరేగిస్తారు. అమ్మవారి రూపంలో మలయప్ప స్వామి దర్శనం ఇస్తాడు ఆ రోజు.
ఓకే.
అలా స్త్రీ రూపంలో వెంకటేశ్వర స్వామి 2 సార్లు దర్శనం ఇస్తాడు. ఒకటి మోహిని రూపంలో, అమృత భాండం చంకలో పెట్టుకుని మోహిని రూపంలో ఒకసారి దర్శనం ఉంటుంది. సరస్వతి రూపంలో ఒకసారి దర్శనం ఉంటుంది.
ఓకే.
చాలా చక్కగా అంటే స్త్రీ రూపమైన పుం రూపమైన దేవత ఒకటే అని చెప్పేటటువంటిది అనమాట. మనం దేవత అని తెలుగులో అనుకుంటాం కానీ సంస్కృతంలో దేవత అంటే పురుషుడు, దేవి అంటే స్త్రీ.
ఓకే. ఓకే.
ఆ దేవీ దేవతలు అంటారు వాళ్ళు.
అర్థమైంది. ఓహ్!
అక్కడ ఏ దేవత అయినా సరే స్త్రీ రూపమైన పుం రూపమైన వాళ్ళు ఆ రూపాల్లో వచ్చి మనల్ని కరుణిస్తారు అని చెప్పటం అనమాట. ఇది Dasara ఉత్సవాలు బ్రహ్మోత్సవాలుగా కీర్తింపబడుతూ తిరుమలలో జరిగేవి.
తిరుమలలో జరుగుతున్నాయి. ఓకే అమ్మా. నిజంగానే విజయదశమి ఏ సమయంలో చేసుకుంటే మంచిది, అలానే తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల గురించి చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.